మీరు చిక్కుకున్నట్లు, బంధించబడినట్లు లేదా దాడికి గురవుతున్నట్లు భావిస్తున్నారా? ఈరోజే మీ జీవితంపై యేసు రక్తాన్ని ప్రార్థించండి. ఆయన అమూల్యమైన రక్తానికి సంకెళ్లను విచ్ఛిన్నం చేసే, భయాన్ని నాశనం చేసే మరియు శత్రువును నిశ్శబ్దం చేసే శక్తి ఉంది. మీరు యేసు రక్తాన్ని వేడుకున్నప్పుడు గొలుసులు తెగిపోతాయి. చీకటి పారిపోతుంది. ప్రార్థన. నా రక్షకుడా, విమోచకుడా, ఈ రోజు నేను నిన్ను హృదయపూర్వకంగా ప్రార్థిస్తున్నాను. నీ అత్యంత విలువైన రక్తపు శక్తితో నన్ను బంధించిన ప్రతి గొలుసును, ప్రతి భయాన్ని, ప్రతి వ్యసనాన్ని, ప్రతిదాగ ఉన్న పాపాన్ని విచ్ఛిన్నం చేయుము. నీ రక్తము ప్రతి శత్రువు స్వరమును నిశ్శబ్దము చేయుగాక మరియు నా జీవితములోని ప్రతి చీకటి నీడను చెదరగొట్టునుగాక. బంధనమున్న చోట స్వేచ్ఛను తీసుకురండి. గందరగోళం ఉన్న చోట శాంతిని తీసుకురండి. హింస ఉన్న చోట విశ్రాంతిని తీసుకురండి. యేసు, నీ రక్తాన్ని నేను వేడుకుంటున్నాను. నేను ప్రకటిస్తున్నాను, ఏ దుష్టత్వమూ నాపై అధికారంలో లేదు. ఏ శాపమూ నన్ను తాకలేదు. ఏ భయం నన్ను ఆపలేదు. నేను యేసు రక్తముచే కప్పబడి, రక్షించబడి, విడుదల పొందాను. ఆమెన్. విశ్వాసంతో చెప్పండి, నేను యేసునందు స్వేచ్ఛగా ఉన్నాను. ఈరోజు ఆయన విడుదల అవసరమైన వారితో దీన్ని పంచుకోండి.